అందరికీ నమస్కారం. Sasi Rekha's Kitchen and Crafts ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మా అత్తయ్య మళ్ళీ మీకు ఇంకొక కొత్త వంటకం చూపించడానికి వచ్చాము. అత్తయ్య, ఈరోజు ఏం చేద్దాం వంట?
nuvvu pappu pachadi చేసుకుందాం.
nuvvu pappu pachadi. సో చాలా మంది అడిగారు కూడాను, ఏదైనా పచ్చళ్ళు కూడా చేయించండి మీ అత్తయ్య గారి చేత అన్నారు. సో అత్తయ్య పచ్చళ్ళు కూడా చాలా బాగా చేస్తుందండి.
నువ్వు పప్పు పచ్చడి చేసుకుందాం. nuvvu pappu pachadi చేసుకుందాం, బాగుంటుంది.
nuvvu pappu pachadi చాలా బాగా చేస్తుంది. సో అందుకే అంటే నాకు ఏమి ఇష్టమో, మా అత్తయ్య వంటల్లో నాకు ఏమి ఇష్టమో అవే ప్రత్యేకంగా అడుగుతున్నాను అనమాట నేను. అందుకని సో ఇది nuvvu pappu pachadi ఒకటి నాకు బాగా ఇష్టం. సో అదనమాట. సో దీనికోసం నేను నువ్వు పప్పు ఎంత కావాలి అత్తయ్య?
చాలా బాగుంటుంది, మంచి బాగుంటుంది.
ఇది
ఇదిగో ఒక కప్పు తీసుకుందాం ఇలా, ఒక కప్పు
సో ఒక కప్పు నేనేం చేశానంటే ముందుగా వేయించేసాను, అంటే డ్రై రోస్ట్ చేసేసాను అనమాట.
నువ్వు వేయి
సో ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలా?
గ్రైండ్ చేసుకోవాలి.
సో మెత్తగా గ్రైండ్ చేయాలా కొంచెం బరగ్గానా?
పొడి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగానే.
మెత్తగానే. సో మెత్తగానే దీన్ని గ్రైండ్ చేసేస్తాను, చేసేసి తీసుకొస్తాను. అప్పుడు తర్వాత చూద్దాం. ఓకే అత్తయ్య, నేను గ్రైండ్ చేసేసాను మొత్తం నువ్వు పప్పు అంతాను మెత్తగా గ్రైండ్ చేస్తాను.
తర్వాత బాగుంది, అంతగా చక్కగా బాగుంది. అలాగే ఉంది.
సో ఇప్పుడు ఏం చేయాలి అయితే?
చింతపండు పులుసు అవి పోపు వేయించాలి ముందు.
ముందు పోపు వేయించాలా? అయితే సరే, పోపు వేయించేసుకుందాం ముందర.
పోపు వేయించేసుకున్నాక పోపుని గ్రైండర్ చేసాక అప్పుడు కలుపుకోవచ్చు. అంత కలిపేది.
సరే అయితే ఇదిగోనండి, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ముందు పోపు వేయించుకుంటే అన్ని కలిపి ఎప్పుడు దీంట్లో కలిపేసుకోవచ్చు.
ఇది గ్రైండర్ పట్ట అయింది. పోపు కూడా వేయించే గ్రైండర్ పట్టుకుంటే మొత్తం అన్నీ చేసుకో. చింతపండు పులుసు తీసుకోవాలి అయింది.
చింతపండు ఇగో పేస్ట్ తీసి ఉంచాను ఆల్రెడీ.
పేస్ట్ తీసి ఉంచుకున్నాం. అది ఆ మూడు కలుపుకుంటాం అన్నమాట. పొడి చింతపండు పులుసు, బెల్లం ఒకటి తీస్తా,
బెల్లం కూడా తీస్తాను. సో ఇది చింతపండు పేస్ట్ చేసి ఉంచాను.
కొంచెం వేసుకునేది బెల్లం.
3 టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె తీసుకున్నాము. నూనె కాగుతుంది. ఇప్పుడు దీంట్లో ముందు మిరపకాయలు వేస్తావు.
మిరపకాయలు ఇవి, మిరపకాయలు
అయితే ముందు ఎండు మిరపకాయలు వేసి ఇవి వేగిన తర్వాత
వేసాం. అది అవి తీసేసి అప్పుడు ఈ పోపు ఏం చేయడం అంతే.
సరే అయితే.
చెప్తాను,
సో ఇప్పుడు మిరపకాయలు సుమారు 15 తీసుకున్నాం.
15 చేస్తాం.
సుమారు 15 ఎండు మిరపకాయలు తీసుకున్నాము. సో మీకు ఎక్కువ తక్కువ అవసరాన్ని బట్టి కావాలంటే ఇంకో 2 ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇంకో 2 తగ్గించుకోవచ్చు.
అది నువ్వు పప్పును తగ్గించుకోవడం పెంచుకోవడంలో ఉంటుంది ఇది అంతే.
సరే, మిరపకాయలు వేగి అయితే తీసేసుకుందాం.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు మెంతులు ఆవాలు వేసేసుకోవాలి.
మెంతులు,
మెంతులు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాము.
ఆవాలు, అన్ని అంత అంత
తర్వాత ఆవాలు కూడా 1 టేబుల్ స్పూన్, ఆవాలు ఒక 2 కొంచెం ఎక్కువైనా కూడా పర్వాలేదు, అంతేగా.
పర్వాలేదు, పర్వాలేదు. ఎక్కువ ఉంటేనే బాగుంటాయి పోపులోకి, అందుకని రుచి.
సో రెండు ఒకసారి వేసేస్తాం కాబట్టి కొద్దిగా తగ్గించాను, స్టవ్ తగ్గించాను. మెల్లిగా వేస్తే మెంతులు కూడా బాగా లోపలికంటా వేగుతాయి.
అంతే. ఇది వండ, అది వండ, ఆ పొడి ఈ వండ కలిపేది, మూడు కలిపేది గుర్తుట్టారు.
సో ఈ nuvvu pappu pachadi అదే దీన్ని ఇడ్లీలోకి, దోశల్లోకి అన్నిట్లోకి బాగుంటుంది.
అన్నింటినీ అయిపోవచ్చు. allam pachadi, nuvvu pachadi రెండు జత. అవి రెండు చేసుకున్నామంటే ఇంకేం అక్కర్లేదు, ఇట్లా అయిపోతుంది.
సో అన్నంలో కలుపుకోవచ్చు, లేదా చపాతీల్లోకి, ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది నిజానికి.
కలుపుకోవచ్చు అన్నిటి, దేనికైనా వేసుకోవచ్చు మనం. రెండు కరివేపాకులు అప్పుడు వేసాను. కట్టి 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 అంతే.
కరివేపాకు ఓకేనా? సో పోపు ఒక నిమిషం చల్లారిన తర్వాత ఇవి తీసేద్దాం. అయితే తీసాక ఇవి చల్లారిన తర్వాత నేను ఒకసారి గ్రైండ్ చేసేస్తాను అంతను.
ఇంకా పెద్ద కట్ట.
అప్పుడు అన్ని కలిపి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను.
ఇది ఎక్కడ చేయాలి? నేను వేస్తాను. ఇది ఇలా పెట్టుకుంటే వేసాను చూడు.
ఈ పోపు చల్లారిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకుందాం.
నేను అందరూ చూస్తాను, వీటిని చూస్తున్నాను.
సో పోపు అంతా చల్లారింది. ఇప్పుడు ఒకసారి ముందు దీన్ని నేను గ్రైండ్ చేసేస్తాను. ఈ పోపు అంతా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ నేను మెత్తగా గ్రైండ్ చేసి వచ్చేస్తాను.
ఆవాలు, కరివేపాకు మిక్సీ మెత్త చేసేయాలి.
అప్పుడు ఇవన్నీ కలుపుదాం.
అంటే అన్నీ కలుపుకోవాలి.
ఇది అత్తయ్య పోపు నలిగిపోయింది బాగాను.
పోపు నలిగింది, చక్కగా నలిగింది.
ఈ గిన్నెలో కలుపుకుందాం అయితేనా
పెద్ద గిన్నె కలుపుకుంటే విశాలంగా ఉంటుంది, మనకు బాగుంటుంది.
సరే. అయితే ఇదంతా ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తున్నాను.
ఇందులో వేసేయాలి.
బా ఎంత బాగుందో వాసన.
వేసేయాలి.
మెంతులు ఆవాలు,
వాసన ఎంత బాగుంటుందో.
మెంతులు ఆవాలు ఘుమఘుమలాడిపోతుంది వాసన. ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు.
ఆరు మినపప్పు శనగపప్పు వేసి రుచి రాదు,
అంటే ఇంకా నువ్వు పప్పు ఉంది కాబట్టి దీంట్లోకి మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు అవసరం లేదు.
అవసరం లేదు. ఆ టమాటా ఉంది కదా,
అంతే, జస్ట్ మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు అంతే.
ఎండుమిరపకాయలు.
కొద్దిగా కరివేపాకు వేసాము అంతే.
ఏం చేసాం ఇప్పుడు మనం? పోపు వేసాం, అందులో వేసాం.
పోపు అంతా దీంట్లో వేసుకున్నాము.
ఇప్పుడు చింతపండు, బెల్లం,
ఓకే, ఇప్పుడు ఇంకేం వేయాలి దీంట్లో? అరకప్పు బెల్లం వేస్తున్నాను.
అవును కరెక్ట్.
ఓకే, అయితే ఇప్పుడు దీంట్లోనే కొలిచేద్దామా? చింతపండు ఎంత అన్నావు? అరకప్పు అన్నావు?
కరెక్ట్, చాలు.
చాలా ఇది అరకప్పు ఇది ఇదే. ఓకే, ఎంత అరకప్పు బెల్లం వేసాను, అరకప్పు చింతపండు.
సరిపోతుంది. ఇంకో చెంచా వేసాను.
ఇంకొంచెం వేద్దాం. వేసేసి. సో అరకప్పు బెల్లం, అరకప్పు చింతపండు వేసాము. ఇప్పుడు నువ్వుపప్పు వేసుకుందాం.
నువ్వు పప్పు వేస్తే ఇదిగో నువ్వు పప్పు.
సో నువ్వుపప్పు అంతా ఒకసారి వేద్దామా? కొంచెం ఇప్పుడు ఈ బెల్లం కరగాలి బాబాయ్, మనం కరగబెట్టి ఏమైనా వేసి ఉండవలసింది అంటావా?
అవును, అక్కడే కరుగుతుంది. నొక్కేస్తే అలా అలా నొక్కేస్తే అది కరిగిపోతుంది అంతే.
కరుగుతుందా? ఒకసారి అయితే నొక్కేస్తున్నాను బాగా. బెల్లం కరిగింది.
కరిగింది. ఉప్పు బెల్లం కరిగి ఇప్పుడు నువ్వు నువ్వులు వేసేయాలి.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు పప్పు వేసేసుకుంటాం. ఓకే, వేసేసి అయితే నేను కలుపుతానైతే నువ్వు
పోపు అన్నీ అలా అయిపోయినాయి. నువ్వు లాక్కుంటా అలా చూడాలి, అలా చూపించాలి.
అంతా వేసిన కొంచెం ఒక నిమిషం అట్టే పెడదాం.
ఓ మాట చూసి
ఒకసారి కలుపుకుని ఒక ఎక్కువ అవుతుంది అనుకుంటే చేయొచ్చు కదా. ఇప్పుడు సాల్ట్ కూడా ఇప్పుడే వేసేద్దామా తర్వాత వేసేసి అయితే ఎంత ఓకే సుమారుగా.
ఇప్పుడే వేసేయాలి.
ఓకేనా?
సరిపోతుందేమో, సరిపోతుంది.
చూసుకునేద్దాం మళ్ళీ.
చూద్దాం. తర్వాత వేసుకుని ఉంటుంది.
పోపు వేయించిన నూనె కూడా ఉంది, లాస్ట్లో కలిపేస్తాం అది, అంతే కదా.
నూనె ఉంది, అది కలపాలి, కలపాలి, ఆ నూనె కలపాలంటే ఆ నూనె కూడా పోసే పట్టుకు బాగుంటుంది, గోరెచ్చగా ఉంటుంది కదా, పోసేసేయచ్చు.
అది నూనె లాస్ట్లో వేసేద్దాం. సో నువ్వు ఇప్పుడు ఇది నువ్వుపప్పు పచ్చడికి చింతపండు వేస్తాం కాబట్టి దాంతో చింతపండుతో సమానంగా బెల్లం కూడా పడుతుంది.
పడుతుంది.
కానీ ఇప్పుడు మనకి చాలా బెల్లం ఏమిటంటే అంత స్వీట్ తినడానికి అందరూ ఇష్టపడట్లేదు కదా ఇప్పుడు.
కొంచెం తగ్గించాం.
అది అందుకని ఏం చేయొచ్చు అంటే, నేనైతే ఒకసారి ఏం చేశానంటే అయితే బెల్లం కొంచెం బెల్లం అనుకున్న దాంట్లోకి సగమే వేసి మిగిలింది కొంచెం స్టీవియా వేసాను.
అవును, అలా వేసుకోవచ్చు, అది వేసుకోవచ్చు.
అంటే సో that కొంచెం బెల్లం తగ్గుతుంది కదా అందుకని.
అదే పోతే బెల్లం పందార బెల్లం ఉంటుందో ఏంటో అవే వేసుకో. ఆ దేవుడి కోసం తెచ్చుకుంటాను అక్కడ. అంతే, దేవుడు రోడ్డు ఐదు పాలు
అంటే అలా ఇష్టమైన వాళ్ళు అలా వేసుకోవచ్చు. అలా కాదు మొత్తం బెల్లమే కావాలి అనుకుంటే అదే అలాగే వేసుకోవచ్చు కూడా.
చేసుకోవచ్చు.
ఇప్పుడు నేనేంటంటే ఇప్పుడు మనం మొత్తం బెల్లం వేసి చేస్తున్నాం.
వేసాం. అదేమో మనం పొడి వేస్తాం మనం అప్పుడు, నేను కూడా పొడి వేస్తాను.
సో అది అంటే ఇప్పుడు అందరికీ చూపించే వీడియో కాబట్టి బెల్లం మొత్తం బెల్లమే వేసేస్తున్నాం మనం. అవునా?
వేస్తున్నాం, అది మొత్తం బెల్లం వేసాం. అంతా రెడీ అయిపోయింది. నూనె వేయడం ఇంకా కాదే నూనె పోసుకుంటాం, అది వేసేద్దాం,
ఇది వేసేద్దాం.
బాగుంటుంది. కమ్మటం కదా, బాగుంటుంది. కొంచెం కలపాలి, ఎక్కువ కలపాలి, ఎందుకంటే గట్టిగా ఉంది కదా అది. నూనె వస్తే ఈజీగా కలపగలుగుతాం. ఇంకా
అయితే ఆ నూనె పోసేసి అయితే అంతేనా?
బయట కొంచెం పట్టుకొస్తాను.
కృష్ణ మహానుభావ ఆపద్బాంధవ.
ఇది పోపు వేయించిన నూనె ఇటు నుంచి వేయి, ఇటు నుంచి.
అటు అటు పోయి నూనె కూడా బాగా పోసేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
పోపు వేయించిన నూనె కూడా వేస్తున్నాము. సో ఇది కొద్దిగా మళ్ళీ పలచగా అవ్వాలి కదా. సో మనం ఒక కప్పు నువ్వుపప్పు తీసుకున్నాము, అరకప్పు చింతపండు గుజ్జు అరకప్పు, బెల్లం అరకప్పు, ఉప్పు ఏమో కొంచెం సరిపడా అంతే.
అరకప్పు గుజ్జు, బెల్లం అరకప్పు నూనె పోసుకున్నాం. మొత్తం అందులో కప్పు నూనె పోసావు కదా. పోపు కప్పు పోపుకి తగ్గ మొత్తం పట్టేసినావు.
కప్పు నూనె పోయిలా
అంటే ఇందులో ఉంది, అంతా ఇందులో ఉంది.
3 టేబుల్ స్పూన్లు నూనె వేసాను అంతే.
ఇప్పుడు కొంచెం పోయేస్తున్నాం, ఇంకా
ఇంకా కొద్దిగా పోయొచ్చా? కొంచెం మామూలుగా వేద్దాము పైన నూనె, నువ్వుల నూనె ఉంది, కొద్దిగా నూనె వేస్తాను అయితే
పోయి వేసుకుందాం. ఉందా? కొంచెం నూనె పోయచ్చు కొంచెం టేస్ట్ కోసమే. మనం పచ్చడి నూనె వేసుకుంటాం కదా, అలా
కదా.
చాలు. అబ్బో సూపర్ సూపర్గా ఉంది,
చాలా బాగుంది టేస్ట్, అన్ని చాలా బాగా సరిపోయాయి.
చాలా బాగుంది. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా, కొలత ప్రకారం కొంచెం
అంటే అంటే ఈ పచ్చడి ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది,
అన్ని టేస్ట్లు ఉంటాయి దీంట్లో.
ఉంటాయి ఉంటాయి అన్నీ ఉన్నాయి. తెలుపు, ఉప్పు, పులుపు, కారం, టేస్ట్ అన్ని టేస్టులు కలిపింది.
అన్ని కలిపింది.
నువ్వుపప్పు కమ్మతనంతో అది పోపు, నువ్వు మెంతులు, ఆవాలు, పోపు, నువ్వుపప్పు కమ్మతనం అన్నీ కమ్మనవే.
అదండి ఈ nuvvu pappu pachadi రెడీ అయింది.
రెడీ అయింది,
చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.
చేసుకోండి.
నిల్వ ఉంటుందా అత్తయ్య?
ఉంటుంది ఉంటుంది, ఒక నెల ఉంటుంది.
ఉంచుకోవచ్చా? ఎన్నాళ్ళు ఉంటుంది? నెల రోజులు ఉంటుందా?
మరి అన్ని సమంగా పడ్డాయి కదా, అన్ని నెలలు ఉంటుంది
చింతపండు మరి ఉడకబెట్టలేదు అయినా ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
ఒక వారం రోజుల దాకా పర్వాలేదేమో అయితే.
వారం రోజులు ఈజీగా ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కాబట్టి వారం రోజులు ఈజీగా ఉంటుంది.
ఎందుకంటే నాకు ఏం చేస్తామంటే
ఇంకా ఎక్కువగా కూడా ఉంటుంది అంటున్నారు మరి.
మాకు ఈ సద్ద నుంచి ఆ సద్దానికి నెల ఉండేది. ఈ పచ్చడి అప్పటిదాకా వచ్చేసేవి మాకు. ఇవి అలా పచ్చడి పచ్చడి మాకు ఉండేవి. మాకు అప్పుడేమే మాకు ఫ్రిడ్జ్ లేవుగా, బయట పెట్టిన ఉండేవి, పాడేవి కాదు.
ఫ్రిడ్జ్ లేవు కదా. అంటే అది ఉప్పు కలిసింది కాబట్టి చింతపండు పాడవదు.
చింతపండు పాడు, ఉప్పు కలిసి కారం ఉంది, నూనె ఉంది, రచ్చిస్తాయి నేను.
అది చింతపండు ఏం ఉడకపెట్టలేదు, కానీ ఏంటంటే ఉప్పు కూడా వేసాం కాబట్టి ఆ చింతపండు నిల్వ ఉంటుంది అనమాట. అంతే కదా.
బాగుంది. అంతే అంతే. ఎప్పుడు పచ్చిదే వేస్తాం అందులోను, ఉడకబెట్టి గట్టి వేయలేము. అది మరి టేస్ట్ మార్పు వస్తుంది.
అది ఓకే.
రెడీ అయింది.
అదండి. సో మీ అందరికీ ఈ పచ్చడి నచ్చుతుందని అనుకుంటున్నాము. సో మా వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకో వీడియోలో చూద్దాం.
అందరూ చేసుకుని రుచిగా శుభ్రంగా సుఖంగా తినాలని కోరుకుంటున్నాం. అది
అది సరే అయితే.
ఓకేనండి.